అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ 19th August Monday. International మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, మేజర్గా మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది చూద్దాం. ఏషియన్ మార్కెట్స్లో నికాయ్ అండ్ కాస్పీ కొద్దిగా ఫ్లాట్ టు నెగిటివ్ బయాస్తో ట్రేడ్ అవుతుంటే, హాంకాంగ్ మార్కెట్స్లో ఒక 1.5% దాకా గెయిన్స్ అండ్ షాంఘై కూడా ఆల్మోస్ట్ ఒక 0.6% దాకా లాభాలతో ట్రేడ్ అవ్వడం మనం చూస్తున్నాము. లాస్ట్ వీక్ ర్యాలీ తర్వాత మార్కెట్స్లో ఒక చిన్నపాటి పాజ్ తీసుకుంది. Dow Jones, S&P 500 and Nasdaq అన్నీ కూడా లాస్ట్ ట్రేడింగ్ సెషన్ రోజున ఒక 0.25% మేర లాభాలతో ముగిశాయి. జాక్సన్ హోల్ సింపోజియంలో ఫెడ్ చీఫ్ జెరోమ్ పోవెల్ గారు మాట్లాడబోతున్నారు ఈ వారంలో, అదొకటి. అలాగే జపాన్, సింగపూర్ ఈ కంట్రీస్ నుంచి కూడా డేటా పాయింట్స్ రావాల్సింది ఈ వారం. సో ఇవంతా కూడా కొద్దిగా ఈవెంట్ఫుల్ వీక్గా ఉంది. And Brent $80 below trade అవుతుంది. Gold $2,530, $540 దగ్గర as of now. So gold rallies to record high. గోల్డ్లో మొమెంటం, పాజిటివ్ మొమెంటం ఇంకా కొనసాగుతూనే ఉంది. $2,500 పైనే గోల్డ్ స్థిరంగా ట్రేడ్ అవుతూ వస్తుంది. సో ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న ట్రెండ్ అయితే ఇది. అండ్ దేశీయంగా కొన్ని పాయింట్స్, డేటా పాయింట్స్ చూసే ముందు చైనా నుంచి కూడా ఒక న్యూస్ ఏంటంటే, చైనా వాళ్ళ ఫారిన్ డేటా పబ్లిషింగ్కి సంబంధించి కొద్దిగా విముఖత చూపిస్తుంది. China stock markets to not publish foreign fund flow data. So foreign flows ఎంత వచ్చాయి అన్న దాని మీద డేటా తెలుసుకునే అవకాశం ఇంకా లేదు. China may see its first yearly outflow from equities in 24, but if and when it happens, investors won't know from exchange data. That because the country's stock exchange will stop releasing daily data on overseas fund flow starting Monday, depriving investors of a key sentiment indicator to track the $8.3 trillion market. So ఇక్కడ ఏ రోజుకి ఆ రోజు ఫారిన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ కానీ ఫారిన్ ఫండ్స్ కానీ ఎంత కొనుగోలు చేసా, ఎంత అమ్మకాలు చేసా అన్న అంశం మీద ఇక రోజువారీ డేటాను చైనా మార్కెట్స్ ప్రకటించట్లేదు. దీంతో ఫారిన్ ఫండ్స్ కానీ లేదంటే ఇన్వెస్టర్స్ ఎవరైనా సరే కొద్దిగా ఇన్వెస్ట్ చేయాలంటే కొద్దిగా జంకే పరిస్థితి. ఎందుకంటే డేటా అన్నిటికంటే డేటా is gold. ఆ డేటా అనేది మనం సరిగా సక్రమంగా మనం వినియోగించుకోలేకపోతే, డేటా అనేది మనకు తెలియకపోతే సో ఇబ్బంది అవుతుంది. సో అది కొద్దిగా నెగిటివ్ అవుతుంది. Read my lipstick, beauty is equity. So మనకి వారెన్ బఫెట్ గారు లిప్స్టిక్ రిలేటెడ్ స్టాక్స్ మీద ఇన్వెస్ట్ చేయడం అనేది కొద్దిగా ఆసక్తికరమైన అంశంగా ఇప్పుడు మనం చూడాలి. సో గతంలో అంటే యుద్ధాలు వచ్చినప్పుడు కానీ, 1929లో కానీ, 1933లో కానీ, గ్రేట్ డిప్రెషన్లో కానీ, 2008 క్రైసిస్లో కానీ, సో అక్కడ తక్కువ చీప్ లిప్స్టిక్ని బ్యూటీ రిలేటెడ్ దాని మీద ఖర్చు చేస్తున్నప్పటికీ కూడా సో కొద్దిగా తక్కువ ఎకానమిక్ ప్రోడక్ట్స్ మీద ఆసక్తి చూపించడం. సో అప్పుడు ఆ సినారియోని గమనిస్తూ వచ్చారు. ఇది ఇప్పుడేదే కాదు, లాస్ట్ ఎన్నో సంవత్సరాల చరిత్ర, దాదాపు 100 సంవత్సరాల చరిత్రను కూడా ఇక్కడ చేయడం చూడవచ్చు. So lipstick theory of business cycles, it says during times of economic recession the sale of cosmetic surges. Economic recession టైంలో కూడా ఈ కాస్మెటిక్స్ కొనుగోళ్ళు అమ్మకాలు పెరగడం అనేది కొద్దిగా ఆసక్తికరమైన అంశం. గత 100 సంవత్సరాల చరిత్ర కూడా అదే చెప్తుంది. అందువల్ల ఇప్పుడు వారెన్ బఫెట్ గారు ఈ లిప్స్టిక్ రిలేటెడ్ అంటే బ్యూటీ రిలేటెడ్ స్టాక్ని అల్టా బ్యూటీ ఇంక్ అన్న కంపెనీలో వాటా కొనుగోలు చేయటం అనేది కొద్దిగా ఆసక్తికరమైన కనిపిస్తుంది. ఇక్కడ మనం అటువంటప్పుడు నైకా అయినా కొనుగోలు చేయాలా అనేది కూడా ఆలోచించాలి. But just for discussion sake మాత్రమే. ఇంకా స్టాక్స్ పరంగా చూస్తేనేమో ఒక పాజిటివ్ స్టార్ట్, కిక్ స్టార్ట్ కోసం మార్కెట్స్ సిద్ధమవుతున్నాయి. అండ్ స్పెసిఫిక్గా కంపెనీస్ పరంగా స్టాక్స్ టు వాచ్ చూస్తే Escorts Kubota, the company has submitted an investment intent in Uttar Pradesh to acquire land. కొద్ది గ్రీన్ ఫీల్డ్ ఫెసిలిటీని అక్కడ ఏర్పాటు చేయడానికి కంపెనీ ప్రయత్నాలు చేస్తోంది. దాదాపు 4,500 కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టడానికి కంపెనీ ప్రయత్నాల్లో ఉంది. So full annual production revenue దాదాపు 10,000 కోట్ల రూపాయల దాకా ఉండవచ్చు అక్కడ ఈ ప్లాంట్ ఏర్పాటు చేసినట్టయితే. హిందుస్థాన్ జింక్, వేదాంత రెండు స్టాక్స్ లైమ్ లైట్లో ఉంటాయి. ఎందుకంటే వేదాంత ఏదైతే ఓవర్ సబ్స్క్రిప్షన్ వచ్చిందో దాన్ని రిటైన్ చేసుకొని కొద్దిగా వాళ్ళకున్న ఆ గ్రీన్ షూ ఆప్షన్ని కూడా వినియోగించుకునే ఆలోచనలో ఉంది. State Bank of India and Punjab National Bank ఏదైతే ఆర్డర్ ఇచ్చిందో కర్ణాటక ప్రభుత్వం, ఆ రెండు ప్రధానమైన బ్యాంకుల్లో అకౌంట్స్ క్లోజ్ చేయాలని చెప్పి 15 రోజుల్లో ప్రస్తుతానికి దాన్ని ఒక ఆ సర్క్యులర్ని హోల్డ్లో ఉంచింది government. Jubilant Pharmova, the company's unit in Jubilant Biosys will add drug discovery and pre clinical development capabilities. ఒకటి డీసీఎక్స్ సిస్టమ్స్కి 107 కోట్ల రూపాయల మేర ఆర్డర్స్ వచ్చినట్టు కంపెనీ వెల్లడించింది. KPI green energy qualified institutional placement ద్వారా దాదాపు 100 కోట్ల రూపాయల దాకా సమీకరించింది. Techno electrical and engineering company partnered with IndiGrid to develop green field transmission projects. అదొకటి. బాటా ఇండియాలో అనిల్ సోమాని సిఎఫ్ఓగా రాజీనామా చేశారు. సో ఇవి స్పెసిఫిక్గా కంపెనీస్కి సంబంధించి. అండ్ ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో India a favoured partner as world trade diversifies. So India ఇప్పటికీ ఒక ఫేవర్డ్ పార్ట్నర్గా ఉంటుంది. అలాగే కొద్దిగా ఈ డబ్ల్యూటీఓ విషయంలో ఫ్రిక్షన్ తగ్గడానికి మల్టీలేటరల్ రూల్స్ని కొద్దిగా మార్పులు చేర్పులు చేస్తే మరిన్ని పెట్టుబడులు వస్తాయన్నట్టు కూడా IMF first deputy MD Gita Gopinath గారు చెప్తున్నారు. Quick commerce bonds get stronger this Rakhi. So ఈ రాఖీలో ఈ last minute deals or last minute దీనికోసం విపరీతమైన ఆర్డర్స్ వస్తున్నాయి క్విక్ కామర్స్ అన్నట్టుగా కూడా ఒక అప్డేట్. రాఖీ ఆర్డర్స్ దాదాపు 5 రెట్లు పెరిగాయని కూడా ఒక ఆసక్తికరమైన అప్డేట్ అయితే ఉంది. సో క్విక్ కామర్స్ అనేది రాబోయే రోజుల్లో మనం ఊహించిన దానికంటే మరింత ఎక్కువగా విస్తరించే అవకాశాలు కూడా చాలా క్లియర్ కట్గా కూడా మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. Murugappa plan to split group into 3 hits a bump. ఇక్కడ మురుగప్ప గ్రూప్ తమ $9 బిలియన్ సామ్రాజ్యాన్ని ముక్కలు చేసి పంచుకోవడానికి ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నారో అది కొద్దిగా బ్రేక్ తీసుకునే అవకాశం ఉంది అన్నట్టుగా కూడా ఒక మేజర్ అప్డేట్ ఈ కంపెనీకి సంబంధించి. చాలా companies CG power turn around అయిన తర్వాత ఒక్కసారిగా మురుగప్ప గ్రూప్ మీద మరొకసారి విపరీతమైన ఆసక్తి పెరిగింది. ట్యూబ్ ఇన్వెస్ట్మెంట్స్ అప్పుడు కొనుగోలు చేసి టర్న్ అరౌండ్ చేసిన తర్వాత వెంట్ ఇండియా కానీ శాంతి గేర్స్ కానీ ఇలాంటి స్టాక్స్ అన్ని కూడా ఈ క్యాలెండర్ ఇయర్లో ఇప్పటివరకు 50%కి పైగా పెరిగి ఉన్నాయి. సో ఈ స్టాక్ స్వాపింగ్కి సంబంధించి షేర్ స్వాపింగ్ ఫార్ములా కొద్దిగా ఇబ్బందికరంగా మారింది. ఎందుకంటే కొన్ని కొన్ని స్టాక్స్లో విపరీతమైన పెరుగుదల ఉండడం వల్ల ఈ షేర్ స్వాపింగ్ అనేది ఇబ్బందికరంగా మారబోతోంది. సో ఈ వార్త కారణంగా స్టాక్స్ మీద ఇంపాక్ట్ ఉండొచ్చు అంటే మేబీ కొద్ది గొప్ప ఇనీషియల్ ఇంపాక్ట్ ఉండొచ్చేమో కానీ బట్ మేజర్గా ఈ వార్త కారణంగా భారీ ఎత్తున మార్పులు చేర్పులు ఉంటాయి స్టాక్ ప్రైస్లో అయితే అనుకోవట్లేదు. Legacy companies speed in electric two wheeler lane, startups slow. Ola, Ather, Ampere లాంటి కంపెనీస్ సేల్స్ కొద్దిగా తగ్గితే బజాజ్, హీరో, టీవీఎస్ రెవెన్యూస్ కూడా కొద్దిగా క్వార్టర్ 1లో పెరగడం కొద్దిగా ఆసక్తిగా గమనించాల్సిన అంశం. సో ఇది ఫస్ట్ పేజ్లో. తర్వాత ఎఫ్పిఐఎస్ దాదాపు ఆగస్ట్ నెలలో ఇప్పటివరకు 21,201 కోట్ల రూపాయల మేర స్టాక్స్ని ఆఫ్లోడ్ చేశారన్నట్టుగా కూడా ఒక అప్డేట్. అలాగే స్ట్రాంగ్ మొమెంటం, ఇప్పుడే ఈ మొమెంటం ఇలా కొనసాగితే నిఫ్టీ 25,000 పాయింట్ల మార్క్ని క్రాస్ చేసి మరింతగా పైకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయని ఈ రిజంప్షన్. అన్నిటికంటే ముఖ్యంగా IT related స్టాక్స్లో మనం మొమెంటం చూస్తున్నాం, positive momentum last trading session రోజు కూడా. ఎందుకంటే అక్కడ ఇన్ఫ్లేషన్ కట్టడవుతుంది అనుకుంటున్నారంలో ఇన్ఫ్లేషన్ కట్టడవుతే పరోక్షంగా వడ్డీ రేట్లు తగ్గించడానికి గట్టి లైన్ క్లియర్ అవుతుంది ఫెడ్ రిజర్వ్కి. దానివల్ల IT sector benefit తీసుకుంటుందన్న ఉద్దేశంతో IT stocks ముందే పెరుగుతున్నాయి. So IT stocks short term momentum సంబంధించి ఆర్పీ గారి వీడియో కూడా నిన్న రిలీజ్ అయింది. అది కూడా ఒకసారి షార్ట్ టర్మ్ ట్రేడర్స్ ఒకసారి గమనించండి. అండ్ ఎఫ్ఎంసీ రిలేటెడ్ స్టాక్స్లో కూడా కొద్దిగా రిజంప్షన్ అయితే మనం చూస్తున్నాము. Investors may consider booking partial profits in pharma stocks. So ఎందుకంటే మళ్ళీ defence sector, defence relative, defence sector అంటాం కదా, అందులో కొద్దిగా మేబీ ఫార్మా రిలేటెడ్ స్టాక్స్లో కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయని. Among FMCG the up trend remains intact. HUL, Balrampur Chini, ITC, Tata Consumer Product short term కోసం బై చేయవచ్చని. IT సెక్టార్లో ఇన్ఫోసిస్, హెచ్సిఎల్ టెక్, టెక్ మహీంద్రా ఎంఫోసిస్ని దృష్టిలో పెట్టుకోవచ్చని చెప్పి షేర్ ఖాన్ సూచిస్తుంది. మెటల్లో Jindal Steel, JSW Steel, Vedanta, Hindustan Copper అట్రాక్టివ్గా ఉన్న రిస్క్ రివార్డ్ రేషియో డీసెంట్గా ఉందన్నట్టుగా కూడా షేర్ ఖాన్ చెప్తున్న అంశం. ఇంకా Strength IT, Nifty IT, Nifty ఆటోలో ఉంది. Canara Bank, ICICI Bank, Mahindra and Mahindra, Bajaj Auto, HCL Tech and Coforge పాజిటివ్గా ఉన్నాయని చెప్పి ట్రేడ్ బుల్ సెక్యూరిటీ సూచిస్తోంది. ఇక మోనార్క్ నెట్వర్క్ క్యాపిటల్ చెప్తున్న స్టాక్స్ ఇవి. అండ్ ఇంతకుముందు చెప్పినట్టు మురుగప్ప గ్రూప్లో CG Power, Tube Investments, Vent, Shanti Care, Carborundum, Chola Financial, Coromandel Engineering, EAD Parry, Coromandel Innovation లాంటి స్టాక్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈ మధ్యకాలంలో విపరీతంగా పెరిగిన స్టాక్స్ ఇవి. Macrotech అప్పు దాదాపు 44% మేర పెరిగింది మొదటి క్వార్టర్లో. ఎందుకంటే ల్యాండ్ పార్సల్స్ కొత్తగా కొనుగోలు చేయడానికి వాళ్ళు ఇన్వెస్ట్మెంట్స్ బాగా ఖర్చు పెట్టారు ఈసారి. దానివల్ల కన్స్ట్రక్షన్ అండ్ ల్యాండ్ అక్విజిషన్ మీద ఎక్కువగా ఖర్చు చేయాల్సి రావడంతో వాళ్ళ అప్పు పెరిగింది. Upgrading highways on centre's plate, కొత్త ప్రాజెక్ట్స్, కొత్త హైవేస్ చేయడానికి మినిస్ట్రీ నుంచి అనుమతులు అంత గొప్పగా లేకపోవడంతో ఎగ్జిస్టింగ్ వాటిని అప్గ్రేడ్ చేసే దాని మీద ఆలోచనలో ప్రభుత్వం ఉంది. సో స్టిల్ ఆ రోల్ బాల్ అయితే రోల్ అవుతూనే ఉంది. బంగ్లాదేశ్ క్రైసిస్ వల్ల కొద్దిగా ఇండియన్ టూరిజం మీద ఇంపాక్ట్ ఉండవచ్చట. ఎందుకంటే నైబరింగ్ కంట్రీ నుంచి మెడికల్ టూరిజం అలాగే రెగ్యులర్ టూరిజం దాదాపు 23% మేర మంది జనాలు వస్తున్నారు. ఆ ఇంపాక్ట్ కొద్దిగా ఉండవచ్చు ఈసారి దసరాకు అన్నట్టుగా కూడా update. Gold loans demand June నెలలో దాదాపు 20% మేర పెరిగింది అన్నట్టుగా కూడా ఒక అప్డేట్ ఇది. అలాగే ఎలక్ట్రానిక్స్ మార్ట్లో ప్రమోటర్స్ దాదాపు 700 కోట్ల రూపాయల వర్త్ ఆఫ్ షేర్స్ని విక్రయించారు. ఐనాక్స్ విండ్ అన్ని బ్లాక్స్ని రెడీ చేసుకుంది. ఊహించినంత గ్రోత్ కంపెనీలో రాబోయే 10 ఏళ్లలో ఉండబోతుందని చెప్పి దేవాన్ష్ జైన్ కంపెనీ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ చెప్తున్నారు ఇంటర్వ్యూలో. Central bank near deals for FPL's insurance stakes. ఇక్కడ ఫ్యూచర్ ఎంటర్ప్రైజ్ ఉన్న వాటాలని తీసుకోవడానికి సెంట్రల్ బ్యాంక్ దాదాపుగా ఒప్పందం ఖరారు చేసుకునే ఆలోచనలో ఉంది. నిఫ్టీ 50లోంచి స్టాక్స్ ఎక్స్క్లూడ్ అయినప్పటికీ కూడా బాగా పర్ఫామ్ చేసిన స్టాక్స్ కొన్ని ఉన్నాయి. అందువల్ల నిఫ్టీ 50లో ఉంటేనే స్టాక్స్ అద్భుతంగా పర్ఫామ్ చేస్తాయి అన్న ఆలోచన పెట్టుకోవాల్సిన అవసరం లేదన్నట్టుగా కూడా ఈ స్టోరీ సారాంశం. ఎంపాక్స్ ప్రస్తుతం ప్రపంచాన్ని మరొక కుదిపేస్తున్న అంశం ఎంపాక్స్. ఈ మంకీ పాక్స్ అనేది కొన్ని కొన్ని దేశాల్లో ఒక ఇబ్బందికరంగా మారుతుంది. ఇంకా ఇండియాలో ఎలాంటి కేసులు నమోదు కాకపోయినప్పటికీ కూడా ఇక ట్రావెల్ టూరిజం కొనసాగుతూ ఉంటుంది కాబట్టి ఒక దేశం నుంచి ఒక దేశానికి ఇది పాకే ప్రమాదం కూడా ఉంది. సో దీని మీద ప్రధానమంత్రి కూడా ఒక ప్రిపేర్డ్నెస్, డిజాస్టర్ ప్రిపేర్డ్నెస్ కోసం ప్రభుత్వం సమాయత్తం అవుతోంది. బెంగళూరులో ఇన్వెస్టర్ ఎడ్యుకేషన్ మీట్ జరుగుతున్న సంగతి మనకు తెలుసు. సెప్టెంబర్ 1వ తారీఖున రిజిస్ట్రేషన్ ప్రక్రియలో సాధ్యమైనంత త్వరగా పూర్తి చేసుకోండి. వేగంగా రిజిస్ట్రేషన్స్ అవుతున్నాయి. మహిళలు కూడా పెద్ద సంఖ్యలో చేసుకుంటున్నారు రిజిస్ట్రేషన్స్ని. హై క్వాలిటీ స్టాక్స్ గతంలో ఎప్పుడూ లేని విధంగా చీప్గా దొరుకుతున్నాయి. అయితే సొంతంగా పోర్ట్ఫోలియోలు మేనేజ్ చేసుకోవడం అంత ఈజీ అయిన టాస్క్ కాదు. ఇప్పుడున్న మార్కెట్ కండిషన్స్లో అగ్రెసివ్గా ఎప్పటికప్పుడు పరిస్థితులు మారుతున్న తరుణంలో చాలా యాక్టివ్ ఇన్వెస్టర్గా ఉంటే తప్ప సొమ్ము చేసుకోవడం అనేది అంత ఈజీ అన్న విషయం కాదు అని చెప్పి సౌరభ్ ముఖర్జీ చెప్తున్నారు. మార్సిల్లస్ investment మేనేజర్స్ చీఫ్ ఆయన, అందరికీ తెలుసు. So companies top notch governance, clear financials ఉన్న కంపెనీస్ని సెలెక్ట్ చేసుకోండి. లీడర్షిప్, పటిష్టమైన లీడర్షిప్ ఉండి ఖర్చులను నియంత్రణలో ఉంచుకుంటూ రిటర్న్స్ డెలివర్ చేసే యాజమాన్యాన్ని ఎంపిక చేయండి. Confirm the company can boost prices by 20%, market share పోకుండా, అంటే లీడర్షిప్ పాత్ర పోషిస్తూ ఒకవేళ ధరలు పెంచినా కూడా 10 నుంచి 20% మేర వాళ్ళ మార్కెట్ క్యాప్ వాళ్ళ మార్కెట్ షేర్ పోకుండా ఉన్న కంపెనీస్ని ఎంపిక చేసుకోండి అని చెప్పి ఒక 3 బంగారు సూత్రాల్ని ఆయన చెప్తున్నారు. ఇంకా HAL's hangar orders and execution ready for take off. So HAL గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. విపరీతమైన ఆర్డర్ ఫ్లో ఉంది కంపెనీకి. స్టాక్ కూడా ఇప్పటికీ విపరీతంగా పెరిగింది. ప్రతి కరెక్షన్లో, డీప్ కరెక్షన్స్లో ఉన్నప్పుడు మాత్రమే ఈ స్టాక్ని మనం ల్యాపప్ చేసుకోవచ్చు హెచ్ఏఎల్ని. ఓలా ఎలక్ట్రిక్ ఈ బైక్ ప్రైజింగ్ అనేది ఇండస్ట్రీలో ఒకసారిగా ఒక డిబేట్కి కారణమైంది. నిజంగా ఆ ప్రైస్కి ఇవ్వడం సాధ్యమవుతుందా, లేకుంటే ఇది జస్ట్ ఈ జిమ్మికి మాత్రమేనా అన్న ఆలోచన కూడా ఉంది. సో ఓలా ఎలక్ట్రిక్ కనుక నిజంగా ఈ బైక్స్ విషయంలో, ప్రైజింగ్ విషయంలో సక్సెస్ అవుతే ఓలా ఎలక్ట్రిక్ ఇప్పట్లో ఆపడం కూడా కష్టం అవుతుంది, ఎందుకంటే అంతటి డిమాండ్ ఉంది కాబట్టి. సో ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much.